నమస్తే హండర్ టీవీ న్యూస్ కి స్వాగతం సోమవారం గోవిందరావుపేట మండలం మోట్లగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రాజెక్ట్ నగర్ మోట్లగూడెంలలోని ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలకు రెండవ విడతలు ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు పట్టాలను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తో కలిసి పంపిణీ చేశారు తీసుకోవచ్చు అంటే ఇచ్చేయచ్చు అట్లా మీరు ఈ అవకాశం ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మంత్రి ఇరవై రెండులో ఇరవై మూడులో వరదల మూలంగా మరి కారణంగా ఇదంతా కూడా వరదలు వచ్చి ఇబ్బంది పడ్డారు అప్పుడు కూడా ఒక ముగ్గురు ముగ్గుర ముగ్గురు ఒకటే ఫ్యామిలీ వరదలలో కొట్టుకోపోవడం జరిగింది ఆ రోజు మనము మాట ఇచ్చినాము కొన్ని ఇళ్ళు కట్టియాలని తర్వాత మొన్న కూడా మనకు ఆ వరద వచ్చింది ఫస్ట్ మనకు పద్దెనిమిది ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఎన్నిళ్ళు ఇస్తున్నాం ఇరవై ఒక్క ఇల్లులు మళ్ళీ ఇస్తున్నాం కట్టుకునే వాళ్ళందరూ కూడా మొదలు పెట్టుకుంటే మరి ఇబ్బంది రాకుండా ఉంటుంది గుడ్సెల కాడ లేకుంటే చిన్న చిన్న వాటి కాడ వాగులు ఎంబటి వంకలు ఎంబటి ఉంటే మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి కట్టుకునేటోళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఒక పక్కకు పోయిన వరద వచ్చినట్టుగా రాకుండా దూరం కట్టుకోవాలని కోరుతూ ఉన్నాం ఇసుక కూడా ఫ్రీగానే డిఎఫ్ఓ గారితో మాట్లాడి ఆ అది ఇప్పియడం జరుగుతుంది మహిళా సంఘాలలో ఉండండి నేను మొన్న కూడా చెప్పిన మహిళా సంఘాలలో చేరితే వడ్డీ లేని రుణాలు వస్తాయి అదే కాకుండా మీకు ఎదురు పెట్టడానికి కూడా లక్ష రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తాం మళ్ళీ బిల్లు పడ్డాక ఆ డబ్బులు అటు కట్టుకోవచ్చు అట్లా మీరు మొదలు పెట్టకముందే మీకు ఇల్లు శాంక్షన్ ఏంటంటే లక్ష రూపాయలు ఇప్పిస్తే మీరు మొదలు పెట్టిన తర్వాత బిల్లు వస్తూ ఉంటారు కాబట్టి అదొకటి తర్వాత భూమి సమస్య కూడా పోయినసారి కూడా చెప్పిన కలెక్టర్ గారు ఫ్రీ ఉన్నప్పుడు ఒకసారి సార్ నువ్వే తీసుకొని పోయి వాళ్ళ సా ల్యాండ్ ఇష్యూ సో మాజీ సప్తనం చెప్పాడు అయినా ఇంత బిజీ ఉండకపోయాం ఒక్కొక్కటే నియోజకవర్గ కలెక్టర్ ఉన్నా కూడా బిజీ అయిపోయాము అందరూ స సవ్యంగా కలిసి ఉండాలని కోరుకుంటాము సరిత సరిత కొంచం భయక్క அனுராதம்ம குருசம்